కార్మికుల ఐక్యత, జేఏసీ జేఏసీ. నాలుగు లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా, నాలుగు లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా తెలంగాణలోని బొగ్గు బ్లాకులు సింగరేణికి వ్యతిరేకంగా కార్మికుల ఐక్యత. తెలంగాణలోని బొగ్గు బ్లాకులు సింగరేణికి, సింగరేణి కార్మికులకు సొంతింటి పథకం, సింగరేణి కార్మికులకు సొంతింటి పథకం, అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్, అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ సింగరేణికి. కార్మికుల ఐక్యత, కార్మికుల బొగ్గు బ్లాకులు సింగరేణికి, కార్మికుల ఐక్యత.
దేశంలో కార్మికులు, రైతులు, కర్షకులు అందరూ కూడా పన్నెండవ ఫిబ్రవరి నాడు సమ్మెను విజయవంతం చేసిండ్రు. విజయవంతం చేసిన కార్మిక వర్గానికి, రైతులకు అందరికీ కూడా సింగరేణి కాల్స్ ఎంప్లాయీస్ సిఐటి వాళ్ళందరికీ కూడా విప్లవం తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో నిరవధిక సమ్మెలను కూడా ఇదే విధంగా మనం విజయవంతం చేసి నరేంద్ర ప్రభుత్వాన్ని గద్దెదించేదాకా కొట్లాడాలని చెప్పి కార్మిక వర్గానికి పిలిపిస్తున్నాం. ప్రధానంగా ఇవాళ నరేంద్ర ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా కార్మిక చట్టాలు మార్చండి. వాస్తవంగా కార్మిక చట్టాలంటే ఏంటి, కోడ్లంటే ఏంటి అనేది చాలా మందికి తెలియట్లేదు. అవే నా కోడ్లు కూడా ఆమోదమైంది కదా అని అనుకుంటున్నారు పార్లమెంట్లో. కానీ నలభై నాలుగు కార్మిక చట్టాలు దాదాపు నూట ముప్పై నూట నలభై సంవత్సరాల కాంచి కొన్ని వేల మంది నాయకులు ప్రాణత్యాగం చేసిండ్రు, ఉరిశిక్ష చేయబడ్డరు, డిస్మిస్లు అయినరు, కొన్ని వేల సమ్మెలు జరిగినాయి. సమ్మెల ఫలితంగా నాలుగు కార్మిక చట్టాలు, నలభై నాలుగు కార్మిక చట్టాలు వచ్చినాయి అనే విషయాన్ని ఇలా ప్రభుత్వం గుర్తించాల. అవన్నీ కూడా కార్మికులకు అనుకూలంగా, యాజమాన్యాలకు వ్యతిరేకంగా అవన్నీ కూడా పార్లమెంట్లో చట్టబడ్డాయి. చట్టం ఎవరు చేస్తారు? ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు పార్లమెంటులో మెజార్టీ సభ్యులు చట్టం చేస్తారు. ఆ చట్టానికి లోబడే ఇలా కోర్టులు పనిచేయాలి, యాజమాన్యాలు పనిచేయాలి. అవి ఉన్నాయి కాబట్టి ఇలా కార్మిక వర్గం ఇలా బతుకుంటున్నాం. కానీ ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై నాలుగు చట్టాలని నాలుగు కోడ్లుగా మార్చడం వల్ల ఆ నాలుగు కోడ్లలో కార్మిక వ్యతిరేకమని అని పొందుపరిచి మళ్ళా పార్లమెంట్ లో దాన్ని ఆమోదింపజేసుకున్నారు. అంటే దాని అర్థం ఏంది? ఇలా కార్మికులకు ఏ హక్కు ఉండదు. కార్మికుడు కోర్టుకు పోయినా చెల్లం, చట్టం కాబడదు. కాబట్టి ఇలా దేని గురించి, వేతనాల గురించి కానీ, అది డిస్మిస్ అయినా లేదా ప్రమోషన్ రాకపోయినా, ఛార్జ్షీట్ ఇచ్చినా, ఉద్యోగం తొలగిపించినా, ఏది చేసినా ఇలా కోర్టుకు పోతే గెలవలేని అన్ని కూడా చట్టాలు పార్లమెంట్ లో పెట్టడం ద్వారా ఆమోదమైన తర్వాత ఇక కార్మికులు కట్టి బానిసల దగ్గర, యాజమాన్య ప్రభుత్వాల దగ్గర పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే ఇది ప్రధానం. అందుకే కార్మిక వర్గం అంతా దీన్ని అర్థం చేసుకున్నారు. ఇలా వేతన ఒప్పందాలు ఉండవు, బోనస్ ఉండదు, ఇన్సెంటివ్.
ఉండవు. ఈ రకరకాల కొన్ని వేలకు సంబంధించిన కార్మికులు అనుకూలమైన ఇది కూడా ఉంటాయి. పన్నెండు గంటలు పనిచేయాలి. ఇలా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ వచ్చేసింది, అప్రెంటిస్ చట్టం వచ్చేసింది. ఇక కొత్త ఉద్యోగాలు ఉండవు, కొత్త మైన్స్ ఉండవు, ఉన్న బొగ్గుబాయిలు లేదా ఉన్న పరిశ్రమలు అంటే ప్రైవేట్ పని చేస్తాడు. ఇంకా ఏం మిగిలిచిండాయా నరేంద్ర మోడీ? వేల కోట్ల లాభాలు ఇచ్చే ప్రధానమైన ఎల్ఐసిని కూడా ప్రైవేట్ చేస్తుంది, రైల్వేని చేస్తుంది, స్టీల్ చేస్తుంది, బిఎస్ఎల్ చేస్తుంది, ఎలక్ట్రికల్ ఎన్టీపీసీలు చేస్తుంది, ఇంకా దాదాపు నాకు తెలిసి రోడ్లు చేస్తుంది, రైల్వే చేస్తుంది, లా ఆఖరికి వస్తే ఇలా ఎయిర్పోర్ట్లు కూడా చేస్తుంది. ఇంకా ఏం ఏం మిగిలినాయి? మొత్తం దేశంలో ఉన్న లక్షల కోట్ల లాభాలు వచ్చే పరిస్థ ప్రభుత్వ రంగ సంస్థల్ని కారు చౌకగా ఇలా ఆదాయంలో కంబాలు తగలబెడుతున్నావు. అందుకే ఇక దాని వాళ్ళ కోసం ఇంకా చట్టాలు మార్చి కార్మికుల్ని కట్టి బానిసలు చేస్తున్నావు. కార్మిక వర్గం కోసం కొట్లాడుతున్న కార్మిక సంఘాలను నిర్వీర్యం చేస్తున్నావు. అందుకే నీకు శిక్ష తప్పదు. రాబోయే కాలంలో ఖచ్చితంగా ఏదైతే నువ్వు బలం చూసుకొని చేస్తున్నావో ఆ బలాన్ని తగ్గడానికి కోసం ఖచ్చితంగా కార్మిక వర్గం ఐక్యంగా ఉంటుంది, రైతులు ఐక్యంగా ఉంటారు, శ్రామికులు ఐక్యంగా ఉంటారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో నువ్వు కనుక ఇది మార్చుకోకపోతే ఖచ్చితంగా హెచ్చరిక చేస్తున్నాం, నిరవధిక సమ్మెలు చేస్తాం, రైతు ఉద్యమంలాగా మరొక ఉద్యమాన్ని నడుపుతాం. ఆ ఉద్యమం ద్వారానే నీ మెడలు వంచుతాం అని చెప్పి ఖచ్చితంగా సిఐటియుగా జేఏసీ పక్షాల కార్మిక వర్గాన్ని మనం అందరం పోరాటానికి సిద్ధంగా కావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.